People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీకి గట్టి షాక్. పెద్దిరెడ్డి మినహా మంత్రులందరూ ఘోర ఓటమి. ఒడిశాలో ముగిసిన నవీన్ పట్నాయక్ శకం. బీజేడీ ప్రభుత్వానికి బీజేపీ చెక్, భారీ విజయం. మాధవిలతపై అసదుద్దీన్ ఓవైసీ ఘన విజయం. వరుసగా ఐదు సార్లు గెలిచిన రికార్డు. జేడీయూ, టీడీపీ పార్టీల మద్దతుపై రేపు మాట్లాడుతాం: రాహుల్ గాంధీ. ఇది ఒక్క సునామీ మాత్రమే కాదు, తుఫాన్. సునామీ ఒక్కసారి విరుచుకుపడితే ఎలా ఉంటుందో ఏపీ ఎన్నికల కౌంటింగ్లో కనిపించింది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సునామీ సృష్టించింది. కూటమి తుఫాన్తో వైసీపీ కాక వికలమైపోయింది. కూటమి కొట్టిన దెబ్బకు ఫ్యాన్ పార్టీ అడ్రస్ గల్లంతైపోయింది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లు గెలిచిన వైసీపీ ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుందా అనే సందేహాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఏపీ చరిత్రలో కనివిని ఎరగని విజయాన్ని నమోదు చేసింది కూటమి. ఏపీలో ఎనిమిది జిల్లాలో వైసీపీ అసలు ఖాతా తెరవలేకపోయింది. ఆ జిల్లాలో ఒక్క అసెంబ్లీ కూడా గెలవలేకపోయింది. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, అనంతపురం జిల్లాలో ఫ్యాన్ పార్టీ అడ్రస్ కనిపించలేదు. ఆ ఎనిమిది జిల్లాలో కూటమి స్వీప్ చేసింది. కూటమి ప్రభంజనం ముందు వైసీపీ నిలవలేకపోయింది. కూటమి ప్రభంజనంతో వైసీపీ కంచుకోటలు కుప్పకూలిపోయాయి. ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటు రాయలసీమలోని ఉమ్మడి నాలుగు జిల్లాల్లో కూడా వైసీపీ ఘోర పరాజయం పాలైంది. జగన్ సొంత జిల్లా కడపలో పది అసెంబ్లీ సీట్లకు గాను వైసీపీ కేవలం మూడు సీట్లతోనే తన ఉనికిని చాటుకుంది. ఇది ఆ పార్టీకి పెద్ద షాక్ అని చెప్పాలి. తన కంచుకోట లాంటి రాయలసీమలో కూడా ఫ్యాన్ పార్టీ కుప్పకూలిపోయిందంటే కూటమి ప్రభంజనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒడిశాలో నవీన్ పట్నాయక్ శకం ముగిసింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజూ జనతాదళ్ ఓటమి పాలైంది. ఒడిశాలో తొలిసారి కాషాయం జెండా రెపరెపలాడింది. బీజేపీకి అక్కడ ఎనభై ఒక సీట్లు లభించాయి. బీజేడీకి కేవలం నలభై ఏడు సీట్లు మాత్రమే లభించాయి. కాంగ్రెస్కు పదిహేను, ఇతరులు నాలుగు లీడ్లో ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేడీ సత్తు చాటలేకపోయింది. ఇరవై ఒక లోక్సభ స్థానాల్లో ఒకటి దానికి మాత్రమే లీడ్ అయింది.
పంతొమ్మిది సీట్లలో బీజేపీ అత్యధికంగా ఉండగా ఒకదానిలో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. ఒడిశాకు రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సార్లు సీఎంగా సేవలందించారు నవీన్ పట్నాయక్. వయోభారం మీద పడినప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. అయినప్పటికీ ఆయన పార్టీ ఓడిపోయింది. ముఖ్యంగా బీజేడీ పగ్గాలను మాజీ ఐఏఎస్ అధికారి పాండ్యన్ చేపడతారని బీజేపీ చేసిన ప్రచారం బాగా పనిచేసింది. భూమిపుత్రుడికే ఒడిశా సీఎం పగ్గాలు అప్పజెప్తామని పదే పదే ఎన్నికల ప్రచారంలో ప్రస్తావించారు ప్రధాని మోదీ, అమిత్ షా. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పోరు హోరాహోరీగా సాగింది. ముఖ్యంగా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకు బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత ఇద్దరు బరిలో నిలిచారు. అయితే ఇప్పటి వరకు జరిగిన కౌంటింగ్లో రెండుసార్లు మాధవీలత అసదుద్దీన్పై ఆధిక్యతలో రావడం విశేషం. పన్నెండు రౌండ్లు ముగిసే సమయానికి మాధవీలత కంటే అసదుద్దీన్ ఆధిక్యతలో కొనసాగించారు. చివరి వరకు ఫలితాలు ఉత్కంఠంగా సాగాయి. ఒకనొక సమయంలో ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో అసదుద్దీన్కు ఓట్లు కాస్త దగ్గరకు వచ్చారు మాధవీలత. కానీ చివరి రౌండ్లో అసదుద్దీన్ విజయం సాధించారు. రాజ్యాంగ వ్యవస్థలను బీజేపీ భ్రష్టు పట్టించిందని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. ఈడీ, సీబీఐ, ఐటీలను సొంతానికి వాడుకున్నారని ఆరోపించారు. రాజ్యాంగాన్ని రక్షించేందుకు ప్రతి కార్యకర్త కష్టపడ్డారని తెలిపారు. పార్టీలను విడదీసి సీఎంలను జైల్లో వేశారని చెప్పారు. మోదీ, అదానీ మధ్య ఉన్నది అవినీతి బంధమని విమర్శించారు. ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ మోదీకి సీట్లు తక్కువ వస్తాయంటే స్టాక్ మార్కెట్లు పడిపోతాయని ప్రశ్నించారు. రాజ్యాంగాన్ని కాపాడుకున్నది బడుగు బలహీన వర్గాలని అన్నారు. జేడీయూ, టీడీపీ కూటమిలపై రేపు తమ భేటీ మాట్లాడతామని చెప్పారు. ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తన అభినందనలు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.